నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు ఈ పార్టీకి ఎప్పుడో జరగవలసి ఉండేది. కానీ congress పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరాల కాలం గడిచిపోతున్నా కానీ ఇంతవరకు స్థానిక ఎన్నికలు జరగలేదు. ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ అని ఒక ప్రోగ్రామ్ అయితే జంతర్ మంతర్ వద్ద 3 రోజుల ప్రోగ్రాన్ని నిర్వహించారు. ఏదైతే ఆ ప్రోగ్రామ్ లో నిన్న రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్న మాటలు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు జరగనట్టే అని అనిపిస్తున్నాయి. ఎందుకంటే
రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసి మేము రిజర్వేషన్లను సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసిన తర్వాత మేము రిజర్వేషన్ సాధించుకుంటామని మాట్లాడుతున్నాం. ఇక ఈ congress పార్టీ అధికారంలో ఉన్న రోజులు ఈ స్థానిక ఎన్నికలు జరుగుతాయా జరగాయంటే జరగనట్టే. తెలంగాణ రాష్ట్రంలో కోర్టు స్థానిక ఎన్నికలు సెప్టెంబర్ 30వ తేదీ వరకు ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైతే బీసీ వాదాన్ని ముందట పెట్టుకొని స్థానిక ఎన్నికలకు పోవడానికి ఏదో ఒకటి ముందట తీసుకొచ్చి తెలంగాణ ఈ రాష్ట్ర సర్కారు congress పార్టీ ఆపుతా ఉన్నది. ఒకవేళ వీళ్ళు ఎలక్షన్లకైతే పోతే వీళ్ళ దగ్గర ఉన్న పూర్తి రిపోర్ట్తోని వీళ్ళు ఎలక్షన్లకు పోతే స్థానిక ఎన్నికలలో సీట్లు రావు అనే ఉద్దేశం కొద్దీ ఒకసారి బీసీ వాదము, ఒకసారి ఈ వాదము, ఆ వాదం అని తీసుకొచ్చి ముందటే పెట్టి తెలంగాణ ప్రజలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. ఈ congress పార్టీ సెంట్రల్లో అధికారం రావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? సర్పంచ్లు వాళ్ళు ఏదైతే ఎన్నికలు అయిపోయి వాళ్ళు పదవులలో కొనసాగేవారు. వీళ్ళు పెండింగ్లో పెట్టడానికి కారణం ఇదే. తెలంగాణ ప్రజలారా, congress పార్టీ వీళ్ళు స్థానిక ఎన్నికలకు పోకపోవడానికి కారణం ఏంది అంటే స్థానిక ఎన్నికలు వస్తే congress పార్టీ డిపాజిట్లు కోల్పోతుంది, అధికారంలో ఉన్నా సరే డిపాజిట్లు కోల్పోతుంది అనే భయంతో వీళ్ళు ఎన్నికలకు పోతలేరు. ఒకవేళ పోతే డిపాజిట్లు రావు, ఇజ్జత్ పోతుంది ప్రజల ముందట అని చెప్పి వీళ్ళు ఎన్నికలకు పోతలేరు. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలపైన వీళ్ళు చర్చ జరుపుతారా? తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు లేనట్టేనా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాతనే ఎన్నికలు నియమిస్తారా? స్థానిక ఎన్నికలపైన వేచి చూడాల్సి ఉంది.